అక్రమ అరెస్టులతో సిపిఎం నాయకులను పోరాటాలను నిలువరించలేరని, సిపిఎం నాయకులను అరెస్టు చేయడం అరచేత్తో సూర్యుణ్ణి ఆపడమేనని సిపిఎం నాయకులు ఎస్ జయచంద్ర ఆగ్రహించారు. బీటీఆర్ కాలనీలో ఉండే రెండు వేల ఏడు వందల మందికి ఇళ్ల స్థలాలు చూపించాలని కోరుతూ ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేయడానికి ప్రయత్నించిన సిపిఎం నాయకులను తిరుచానూరు పోలీసులు అక్రమ అరెస్టులు చేశారు. ఈ అక్రమ అరెస్టును నిరసిస్తూ సిపిఎం నాయకులు, మద్దతుదారులు తిరుచానూరు పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించారు. తమ నాయకులను విడిపించాలని సిపిఎం వారు సీఐ శ్రీకాంత్ రెడ్డిని కోరడంతో సిపిఎం కార్యకర్తలకు సీఐకు వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం ముఖ్య నాయకులు మీడియాతో మాట్లాడుతూ సిపిఎం నేతలు పేదవారి కోసం పోరాడుతుంటే ఇలా అక్రమ అరెస్టులు చేయడం దారుణమని ఆగ్రహించారు. తిరుచానూరు సీఐ శ్రీకాంత్ రెడ్డి వైఖరి ఆక్షేపించదగిందని ఆగ్రహించారు. అరెస్టు చేసిన సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మరో ఏడు మందిని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సిపిఎం ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ముందు సీఐ వైఖరిని ఎండగడుతూ నినాదాలు చేశారు. సిపిఎం కార్యకర్తల బైఠాయింపునకు దిగివచ్చిన పోలీసులు సిపిఎం కార్యకర్తలతో మంతనాలు జరిపి అరెస్టు చేసిన వారిని విడిపించారు. విడుదలైన తర్వాత సిపిఎం నాయకులు వందవాసి నాగరాజు మాట్లాడుతూ ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు మన పోరాటం ఆగదని ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సుబ్రహ్మణ్యం, జయచంద్ర, డాక్టర్ సాయిలక్ష్మి, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి పరిస్థితిని చూసాం. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా స్థలాలు చూపిస్తా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు భూ పోరాటానికి నాంది పలికితే అక్కడ ఉన్నటువంటి జనాలు మొత్తం కూడా ఇల్లు ఇస్తారా లేకపోతే మాకు పట్టాలైనా తీసుకోండి, లేకపోతే ఇల్లు అయినా నిర్మించి ఇవ్వండి అని చెప్పి అడగడానికి వెళ్తే అక్కడ తిరుచానూరు సంబంధించినటువంటి పోలీస్ సిబ్బందిని తీసుకొచ్చి మా పార్టీ జిల్లా కార్యదర్శి అయినటువంటి వందవాసి నాగరాజు గారిను, అదేవిధంగా మిగతా జిల్లా కమిటీ సభ్యులందరినీ కూడా అరెస్ట్ చేసి సిఐ గారు తీవ్రమైనటువంటి పదజాలంతో దూషించడం అనేది జరిగింది. దానికి నిరసనగానే ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇదేం పోలీస్ స్టేషన్ లో అక్కడ ఉండడానికి కానీ వాళ్ళతో మాట్లాడడానికి వీలు లేదని చెప్పని సిఐ గారు హుకుం జారీ చేయడం అనేది కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
నలభై రెండు ఎకరాల్లో స్థలాలు ఇస్తామని చెప్పి ప్లాట్లు కూడా వేశారు. ఎందుకో కానీ వేసినటువంటి ప్లాట్ను రద్దు చేసి చిందేపల్లిలో బీటీఆర్ కాలనీ ప్రాంత వాసులకు ఇచ్చారు. దాదాపు మూడు సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ప్లాట్లు లేకపోవడంతో మాకు గతంలో కేటాయించిన తుడా క్వార్టర్స్ ప్రాంతంలోనే స్థలాలు చూపించాలని ఈవేళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలందరూ కూడా ఆ స్థలం జోలికి వెళ్తే ఈవేళ తిరుచానూరు పోలీసులు దౌర్జన్యంగా సిపిఎం నాయకులు జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు గారిని నాయకులందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేసి తిరుచానూరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం జరిగింది.